సార్ నమస్తే సార్. నిన్న మధ్యాహ్నం 2:30కి నా ఛాంబర్లోకి ఒక వ్యక్తి వచ్చినాడు. 3:30కి నాకు కలెక్టర్ గారు వీసీ ఉంది. అడ్వర్స్ News దానికి సంబంధించిన నోట్స్ పెట్టినారు కలెక్టర్ ఆఫీస్ నుంచి. దాని నోట్స్ నేను చూసుకుంటా ఉన్నాను. చూసుకొని పాయింట్స్ బుక్లో నేను నోట్ చేసుకుంటా ఉన్నాను. కానీ ఈ రామాంజనేయులు గోవిందు సన్ ఆఫ్ గోవిందు అని చెప్పేసి కోటూరు అతనంట, నాకు తెలియదు. తర్వాత మార్నింగ్ ఎంక్వైరీ చేసి విఆర్ అయితే చెప్పారు. అతను వచ్చేసి ఆధార్ కార్డు అప్డేషన్ తెచ్చినారు, దాని సంతకం కావాలన్నారు. నేను సంతకాన్ని ఇప్పుడు కుదరదమ్మా, నాకు వేరే మీటింగ్ ఉంది, మీటింగ్ ఒక ఇప్పుడు నేను పెట్టడం కుదరదు, అదంతా నేను రాయాలి కాబట్టి నాకు కుదరదు, వేరే ఎనీ గెస్టెడ్ ఆఫీసర్ వేరే గెస్టెడ్ ఆఫీసర్ దగ్గర సంతకం పెట్టించుకోండి అని చెప్పి చెప్పాను. అయినా కూడా నాకు వాదించి ప్రీ ప్లాన్డ్గా వీడియో ఆన్ చేసుకొని లోపలికి వచ్చారు ఛాంబర్లోకి. ఛాంబర్లోకి నేను మన సెల్ చూసుకొని పని చేయనట్లు అతను వేరే గ్రూప్లో వైరల్ చేస్తారు ఆ వీడియో. దీని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను. నమస్తే.